అవును,
సో ఇప్పుడు ఎంతమంది తీసుకున్నారు రైతులు?
70, 82 మంది అయ్యారు.
82 మంది అయినారు. ఓకే, ఎంత రిక్వైర్మెంట్ ఉంది ఇక్కడ అన్నారు ఏవో గారు? మండల
తెలియని వాళ్ళు వస్తారండి. ఊళ్ళో వాళ్ళు అయితే జాగ్రత్త తెలియదు కదా వాళ్ళకి, వస్తారు. కూడా తెలియదు, పడిపోయి కాళ్ళు చేతులు కొట్టుకుపోయి రోజుకి ఇద్దరు ముగ్గురు పడతారు. ఇక
ఎవరు కూడా అంటే ఒక నిమిషం, మనకు ఇప్పుడు యూరియా సరఫరా నిరంతరాయంగా ఎటువంటి అభ్యంతరం లేకుండా వస్తూ ఉంది. యాక్చువల్లీ మనకు ఈ రోజు తర్వాత రేపు రాత్రి కానీ ఎల్లుండి కానీ మాకు ఇంకొక రైలు రేకు రావడం ఉంది. దాన్ని బట్టి మీకు నాటులు వేసిన తర్వాత ఒక కట్టేస్తారు,
రెండు కట్టలు సార్, రెండు వేస్తాం,
రెండు కట్టలు వేస్తారు.
రెండు
అంటే ఇది తీసేయండి, డిఏపి యూరియా మాత్రం చెప్పండి.
కట్ట వేయాల్సింది.
యూరియా కట్టేస్తారు,
మళ్ళీ 35-40 డేస్ అప్పుడు కట్ట.
ఒక కట్టేస్తారు, రెండు కట్టలైంది
ఆ తర్వాత పొటాష్తో కలిపి అయితే అరకట్ట, లేదంటే
అరకట్ట అరకట్టే సార్.
కట్ట.
సరిపోద్ది.
ఓకే, మీరు ఈ నాటులు వేసేటప్పుడు ఈ కలుపు మందుతో పాటు యూరియానే కలిపి వేస్తారు అన్నారు, అది కూడా ఉందా?
అది లేదు సార్, లేదు సార్, లేదు.
ఈ ప్రాంతంలో లేదు అది. ఓకే, మళ్ళీ కొంతమంది దుప్పు బాగా రావాలి నాట్లది అని దాన్ని కూడా
దుబ్బు గుళికలు అందరూ వాడరండి,
అందరూ వాడరు, బట్ వాడతారా కొంతమంది అయినా?
కొంతమంది వాడతారు, కొన్ని చేలు వాడతారు, బాగా మొలక పట్టిన చేలు బాగా పల్లాలు అయితే వాడతారు సార్.
ఎవరన్నా ఒకళ్ళు ఉంటారండి ఇష్టపడరు. అది తక్కువ, మళ్ళీ డబ్బులు ఎక్కువైపోద్ది దానికి. ఈ కాస్ట్కే కొంచెం ఖర్చు ఎక్కువైపోతుంది.
700 సార్ అది.
యూరియా కట్ట, డిఏపి కట్ట, 20-20 కట్ట, లేదా ఈ కాంప్లెక్స్ ఒక యూరియా వేయడానికే ఖర్చు ఎక్కువ అవుతుంది. మళ్ళీ దుబ్బు గుళికలు వేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారండి, చాలా తక్కువ ఉంటారండి. క్యాజువల్గా ఏంటంటే 2 టైమ్స్ కూడా ఒక యూరియా ఒక కాంప్లెక్స్ ఈ రెండే వాడతారండి.
కాలువకేస్తారుగా సార్వ తమ్ముడు.
లాస్ట్ పొటాష్ వేస్తారు దాంట్లో.
సెక్రటరీ
సెక్రటరీ
ఇప్పుడు ఎక్కడ ఎన్ని తిరిగారు? అదే ఇప్పుడు ఏవో మండల agriculture officer. Okay okay okay. So అందరు రైతులా?
అవునండి.
ఓకే. ఇప్పుడు మీరంతా ఎన్నో డోసు వేస్తున్నారు ఇక్కడ? మూడో డోసు వచ్చేసి మీది పురుషోత్తంపట్నం కనుక రెండు కుంటలు
మూడు రాలేదండి మరి, రెండు ఇంకా రాలేదండి. కొంతమంది తొలికే లేదండి.
బాలాజీ నువ్వు మాట్లాడు మాకు. అసలు ఒక్కసారి కూడా అయిన వాళ్ళు ఉన్నారండి. ఇప్పుడు కూడా యూరియా అందని వాళ్ళు ఇంకా ఉన్నారు. అసలు ఒక్క ఫోటో కూడా అయిన వాళ్ళు
ఇప్పుడు వరకు అసలు మాకు అమౌంట్
సార్ ఇప్పుడు 300 కట్టొచ్చింది సార్.
ఫస్ట్ టైం కూడా వేయలేదు.
300 కట్టి దగ్గరగా 600 ఉన్నారు, రాలేదు.
ఇప్పుడు వాస్తవం తెలియకపోతే మనకి రిజల్ట్ ఉండదు.
ఇప్పుడు కొట్టుకుంటున్నారు అసలు, చాలా ఇబ్బందిగా ఉంది.
ఇంకా కంటిన్యూస్లీ వస్తుంది మాకు. రేపు కూడా ఇంకా అరైవల్స్ ఉన్నాయి, వస్తూ వస్తూ ఉంటే అలా అందరికీ పనిచేస్తున్నాను ఇప్పుడు. కృష్ణా జిల్లా ప్రజలందరికీ నమస్కారం. యూరియా గురించి తమరితో మాట్లాడాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతోంది. ప్రస్తుతం అయితే యూరియా సరఫరా నిరంతరంగా ఉంది. యాక్చువల్లీ మనకు మొన్న 1800 మెట్రిక్ టన్నులు రావడము, మళ్ళీ 1300 మెట్రిక్ టన్నులు రావడము, మళ్ళీ కూడా వస్తే దానికి ఇండెంట్ ఉండడం బట్టి చూస్తే ఇంకా కంటిన్యూస్ గా వరుసగా మనకు యూరియా సరఫరా ఉంటుంది. సో దీనివల్ల ఏ రైతు కూడా ఆందోళన చెందే అవసరం లేదు. రైతులందరికీ కూడాను వాళ్ళ సీజన్, సోయింగ్ సీజన్ మేరకు ఎప్పుడు యూరియా అవసరమో అప్పటికి సరఫరా చేసేదానికి చాలా శాస్త్రీయంగా ప్రణాళికని సిద్ధం చేస్తున్నాము. అలాగే సరఫరా చేస్తాము. ఎవరు ఆందోళన చెందొద్దు. ప్రతి ఒక్క గ్రామానికి, ప్రతి ఒక్క సొసైటీ కూడా యూరియా సరఫరా చేస్తాం.